ఖమ్మం నగరంలోని టీటీడీ కళ్యాణ మండపంలో చతురంగ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో Veera chess director Tejavath Veeranna, head coach పెద్ద శివకృష్ణ నేతృత్వంలో రాష్ట్రస్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వీర చెస్ డైరెక్టర్ వీరన్న మాట్లాడారు. జాతీయ చెస్ ఛాంపియన్ల సృష్టి లక్ష్యంగా పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఖమ్మం జిల్లాలో చెస్ టోర్నమెంట్ జరిగి జిల్లాకు మంచి పేరు రావాలని చెస్ టోర్నమెంట్ నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. టోర్నమెంట్ నిర్వహించే ముందు విజయవంతం అవుతుందా లేదా అనే సందేహం ఉండేది, కానీ అనుకున్న దానికి రెట్టింపు స్థాయిలో టోర్నమెంట్లో విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. నా పేరు వీరన్న, నేను ఖమ్మం నివాసిని. మన ఖమ్మంలో రాష్ట్ర స్థాయి చెస్ పోటీలు నిర్వహించనైనది. ఇంతటి ప్లాట్ఫామ్ కోసం మేము గత నెల రోజుల నుంచి కష్టపడ్డాము. అనుకున్న దానికంటే ప్లేయర్స్ డబల్ వచ్చారు. వాళ్ళ కోసం చాలా ఘనంగానే ఏర్పాట్లు చేశాము. వాళ్ళకి ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇచ్చాము. ప్లేయర్స్ మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళకి ఘనంగా ఈ టోర్నమెంట్ను నిర్వహించనైనది. ఇలాంటి టోర్నమెంట్స్ మేము భవిష్యత్తులో కూడా ఇంకా చాలా గ్రాండ్గా నిర్వహిస్తామని తెలుస్తు తెలియజేస్తున్నా నేను. మన ఖమ్మం నుంచి పిల్లలందరూ కూడా వేరే వేరే రాష్ట్రాలకి, వేరే వేరే జిల్లాలకి వెళ్ళి టోర్నమెంట్లు ఆడి వస్తున్నారు. అది తెలిసి నాకు కూడా చాలా బాధేసి ఈ టోర్నమెంట్లు మన ఖమ్మంలో కూడా మనం నిర్వహించాలి, మనం ఎందుకు నిర్వహించుకోకూడదు, ఇక్కడ మనం మనకి అసలు ఇక్కడ ఎంత ఎంతమంది ప్లేయర్లు ఉన్నారు ఏంటి అని మాకు తెలియదు. ఫస్ట్ అది తెలుసుకోవాలి. మన జిల్లా నుంచి కూడా మంచి మంచి ప్లేయర్లు ఉన్నారని ఈరోజే మాకు కూడా తెలిసింది. ఇంకా ఎంతమంది వాళ్ళల్లో నైపుణ్యం ఉంది అనేది తెలుసుకోవడం కోసం మేము రానున్న రోజుల్లో ఇంకా గ్రాండ్గా వేరే టోర్నమెంట్లు మేము కండక్ట్ చేస్తాము. ఇప్పుడు మేము రాష్ట్ర స్థాయిలో ఈ టోర్నమెంట్ను నిర్వహించాము. ఈ టోర్నమెంట్ కోసం వేరే వేరే జిల్లాల నుంచి వచ్చారు. రానున్న రోజుల్లో మేము జాతీయ స్థాయిలో మరియు ఫిడో ఫిడో రేటెడ్ టోర్నమెంట్స్ కూడా నిర్వహిస్తామని అందరికీ తెలియజేస్తున్నాను.